వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టారు Ananthapuram urban టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర్ల ప్రసాద్. పీటీసీ మైదానంలో కాఫీ విత్ మార్నింగ్ వాకర్స్ అంటూ వినూత్న కార్యక్రమం చేపట్టారు. ఇందులో సీనియర్ సిటిజన్స్ యువతతో కలిసి మార్నింగ్ వాక్ చేసి వాలీబాల్ గేమ్ ఆడారు. అనంతరం స్థానికుల సమస్యలు, నగరంలో ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. వైసీపీ ప్రభుత్వంలో పీటీసీ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదని, టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక నగర శివారులో 30 ఎకరాల్లో అధునాతన స్టేడియం, వాకింగ్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఎంఎస్ ఇక్కడ ఎంఎస్ అని కెప్టెన్ అందరినీ అట్లా ఇంటికి వచ్చి నీళ్ళు.
ఈరోజు ప్రచారంలో భాగంగా వాకర్స్ అసోసియేషన్ పీటీసీకి రావడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ వాళ్ళతో అందరినీ కలవడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే అనేకమైనటువంటి పీటీసీ సమస్యలు ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. పీటీసీ గ్రౌండ్లో గత మా తెలుగుదేశం ప్రభుత్వంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పీటీసీని అంతకుముందు అసలు డెవలప్మెంట్ లేకపోతే పీటీసీకి సంబంధించిన రూఫింగ్ కానీ, ఫెన్సింగ్ కానీ, లైట్స్ కానీ ఇవన్నీ ఓపెన్ ఎయిర్ జిమ్ కానీ ఇవన్నీ చేయడం జరిగింది. దాని తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక్క రూపాయి కానీ పీటీసీ గ్రౌండ్కి వెచ్చించలేదు. ఇక్కడ లోపలికి వెళ్తే కనీసం మినిమం వాకింగ్ ట్రాక్ కానీ లేదు. ఖచ్చితంగా నేను మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ పీటీసీలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ స్టేడియం వాకర్స్ చాలామంది కనిపిస్తున్నారు. డెఫినెట్గా ఈ స్టేడియం కెపాసిటీ సరిపోవట్లేదు కాబట్టి నగర శివారులో కనీసం 40-50 ఎకరాలు గవర్నమెంట్ భూమిని సేకరించి మేము ఒక అత్యాధునికమైన మంచి స్టేడియం నిర్మిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రచారంలో భాగంగా వాకర్స్ అసోసియేషన్.